తొలి చూపు ఏడో భాగం. స్కూల్ హెడ్ మాస్టర్ ముందు నిలబడున్నారు బాపిరాజు, శకుంతలాదేవి. ఎదురుగా చేతులు కట్టుకుని తల వంచుకుని నిలబడున్నాడు మోహన్. అప్పుడే హడావిడిగా లోపలికి వచ్చాడు వెంకన్న. అతనితో పాటు అతని అక్కయ్య. బాపిరాజు గారిని అక్కడ ఎదురు చూడని వెంకన్న బాపిరాజు గారి దగ్గరికి వెళ్ళాడు. మావయ్య, మీరెందుకు ఇక్కడ ఉన్నారు అని అతను అడిగి ముగించేలోపు, అదే నేను అడుగుతున్నాను, ఈ అబ్బాయి మీకేమవుతాడు? వెంకన్నను అడిగాడు హెడ్ మాస్టర్. వీడు నా అక్కయ్య కొడుకు, ఈమె మోహన్ తల్లి, నాకు అక్కయ్య. ఓహో, ఏమ్మా మీ అబ్బాయి ఏం చేశాడో మీకు తెలుసా? సారెవరో తెలుసా? వాళ్ళ అమ్మాయినే. ఊహుం, మీ దగ్గర మాట్లాడి లాభం లేదు, ఇప్పుడే టీసీ ఇచ్చేస్తాను, తీసుకుని వెళ్ళిపోండి. సార్, దయచేసి ఈ ఒక్కసారికి వాణ్ణి క్షమించండి, ఇక మీదట ఇలా జరగకుండా చూసుకుంటాను అంటూ కాళ్ళ మీద పడినట్లే బ్రతిమలాడింది మోహన్ తల్లి. అవును మావయ్య, మీరు కొంచెం చెప్పండి, ఇక మీదట ఇలా జరగదు, దానికి నేను బాధ్యుణ్ణి అంటూ బాపిరాజు గారి దగ్గర బ్రతిమలాడాడు వెంకన్న. అదంతా కుదరదు, ఈ విషయం బయటకు తెలిస్తే మా స్కూల్కే చెడ్డ పేరు వస్తుంది. ఏదో సార్ ఈ విషయాన్ని వ్యక్తిగతంగా నా ముందుకు తీసుకువచ్చారు కాబట్టి నేను తప్పించుకున్నాను. అది జరిగే పని కాదు. నేను ఒకసారి డిసైడ్ చేసింది చేసిందే, పట్టుదలతో మాట్లాడుతూనే ఉన్నారు హెడ్ మాస్టర్. బాపిరాజు గారికి జాలిగుణం ఎక్కువ, అది ఆయన్ని మౌనంగా ఉంచలేకపోయింది. సరే వదిలేయండి సార్, అబ్బాయి చదువు విషయం కూడా ఇందులో పొదిగి ఉంది. చిన్నపిల్లాడు, ఖండించి వార్నింగ్ ఇచ్చి వదిలేద్దాం అన్న భర్తను కోపంగా చూసింది శకుంతలాదేవి. సరే, సార్ చెప్పినందువలన విడిచిపెడుతున్నాను, అబ్బాయికి మంచి బుద్ధులు నేర్పి పంపండి అని చివరగా దిగి వచ్చారు హెడ్ మాస్టర్. చాలా thanks అండి. Thanks మావయ్య అని చెప్పిన వెంకన్నతో, ఈ విషయం మన ఊళ్ళో ఎవరికీ తెలియకూడదు వెంకన్న, జాగ్రత్త అని చెప్పిన బాపిరాజు గారితో సరే అంటూ తల ఊపి మోహన్ని తన సహోదరిని పిలుచుకుని బయటకు వెళ్ళాడు వెంకన్న. అయితే మేము కూడా బయలుదేరుతాం సార్ అని హెడ్ మాస్టర్కి చెప్పి బయలుదేరబోయిన బాపిరాజు గారితో, సార్ ఇది కారణంగా తీసుకుని మీ అమ్మాయిని స్కూల్కి పంపకుండా ఉండకండి, గాయత్రి బాగా చదువుకునే పిల్ల అన్నాడు హెడ్ మాస్టర్. చచ్చ, మా అమ్మాయి తప్పకుండా స్కూల్కి వస్తుంది అని చెప్పి భార్యను తీసుకుని బాపిరాజు గారు కూడా బయలుదేరారు. మరుసటి రోజు నుండి గాయత్రి స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టింది. కానీ శకుంతలాదేవికి అది కొంచెం కూడా ఇష్టం లేదు. కూతుర్ని కారణంగా పెట్టుకుని దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. అది రోజు రోజుకి పెరిగి పెద్దదవుతుంది. ప్రతిరోజు గాయత్రి స్కూల్ నుండి వచ్చిన వెంటనే గాయత్రి పుస్తకాల సంచిని వెతికి చూడటం రోజువారీ పనిలో ఒకటిగా పెట్టుకుంది శకుంతలాదేవి. దాని గురించి బాపిరాజు గారు ఏదైనా అడిగితే మళ్ళీ ఇద్దరి మధ్య వాగ్వాదం మొదలవుతుంది. ఈ సమస్యకు మాత్రమే కాకుండా తల్లిదండ్రుల మధ్య గొడవలకు తానే కారణం అనే భావన గాయత్రిని పట్టి పీడించడం మొదలుపెట్టింది. తన కుటుంబం కొంచెం కొంచెంగా సంతోషానికి దూరమవుతుండడం గ్రహించి తట్టుకోలేక తల్లిని వెతుక్కుంటూ వెళ్ళింది. తనతో మాట్లాడమని బ్రతిమలాడింది. శకుంతలాదేవేమో కూతుర్ని భద్రకాళిలాగా చూసింది. కావాలని కూతురికి దూరంగా జరిగింది. నేనేం తప్పు చేశాను నాన్న? అమ్మ నాతో మాట్లాడటమే లేదు. నాకు కొంచెంగా జలుబు చేసినా తట్టుకోలేదే. అలాంటి అమ్మ ఇలా మారిపోయిందే. తన ఒళ్ళో ముఖం చాటుగా పెట్టుకుని ఏడుస్తున్న కూతురు తల నిమురుతున్న బాపిరాజు మనసు లోపల ఏడ్చింది. ఏడవకురా తల్లి, అమ్మకు నీ మీద అనుమానం ఏమీ లేదమ్మా. నాకంటే మీ అమ్మకేరా నీ మీద ప్రేమ ఎక్కువ. ఆ ప్రేమను ఆవిడ నాజూగ్గా చూపలేకపోతుంది అంతే.
అది కూడా ఒక విధంగా మూర్ఖంగా చూపించే తల్లి ప్రేమే. తన కూతురికి ఏమీ తప్పుగా జరగకూడదనే భయం. అంతే తల్లి. నిజానికి మీ అమ్మ తన ప్రాణం అంతా నీ మీదే పెట్టుకుంది తెలుసా? నువ్వు కొంచెం నిదానంగా ఉండు, అంతా తానుగా సర్దుకుంటుంది అని కూతుర్ని సమాధానపరిచే ప్రయత్నంలో మునిగిపోయారు బాపిరాజు. తండ్రి యొక్క మాటలు గాయత్రికి కొంత ఊరట కలిగించడంతో కళ్ళు తుడుచుకుని ఉత్సాహంతో తండ్రి ముఖంలోకి చూసింది. అమ్మకు నా మీద నమ్మకం రావాలంటే నేనేం చేయాలి నాన్న? త్వరగా పెళ్లి చేసుకోవాలి. వెనక నుండి వినబడ్డ మాటలు విని ఆశ్చర్యంతో వెనక్కి తిరిగారు ఇద్దరు. శకుంతలాదేవి నిలబడింది. ఏమిటే వాగుతున్నావు? చిన్నపిల్లనే అది. నేను మాత్రం కాదనా చెప్పాను? అది వయసుకు వచ్చింది కదా, ఇంకేమిటి? నాకు నా పరువు మర్యాద ముఖ్యం. శకుంతల, నువ్వు చేసేది చాలా అన్యాయం. ఏది న్యాయం ఏది అన్యాయం అనేది నాకు బాగా తెలుసు. అది మీరు నాకు నేర్పించాల్సిన అవసరం లేదు. ఏమిటే వాగుతున్నావు అని భార్యను కొట్టడానికి చెయ్యెత్తిన తండ్రిని అడ్డుకుని ఆపింది గాయత్రి. ప్లీజ్ వద్దు నాన్న, అమ్మను కొట్టద్దు బ్రతిమిలాడింది. చూడు ఎంత అహంకారంగా మాట్లాడుతుందో, నువ్వే చూసావుగా. తండ్రిని సమాధానపరిచి తల్లివైపు తిరిగింది గాయత్రి. అమ్మ, నేను పెళ్లి చేసుకుంటేనే మీకు సంతోషం ప్రశాంతత దొరుకుతుందంటే మీ ఇష్టం వచ్చినట్లే చేయండి అన్న గాయత్రి కళ్ళల్లో నీరుతో లోపలికి పరిగెత్తింది. ఆ రోజు గాయత్రిని స్కూల్కి తీసుకువెళ్లి దింపి ఇంటికి వచ్చిన బాపిరాజు గారికి భార్య పెళ్లిళ్ళ బ్రోకర్తో మాట్లాడటం వినబడగానే అలాగే అరుగు మీద కూర్చుండిపోయాడు. అదంతా తర్వాత మాట్లాడుకుందాం బ్రోకర్. నా కూతుర్ని పెళ్లికొడుకు వాళ్ళింట్లో అందరూ నచ్చిందని చెప్పారా లేదా అది చెప్పండి మొదట. నచ్చిందా అని అడుగుతున్నారా? భలే అడిగారు పోండి. మీ అమ్మాయే వాళ్ళింటి కోడల్ని వాళ్ళింట్లో వాళ్ళందరూ తీర్మానమే చేసుకున్నారు. మీ సమాధానం కోసం మాత్రమే వాళ్ళు కాచుకునున్నారు. ఒకవేళ మీకు వాళ్ళ సంబంధం నచ్చింది అంటే తాంబూలాలు మార్చుకున్న వెంటనే పెళ్లి కూడా పెట్టుకోవాలని అనుకుంటున్నారు. వాళ్ళు అలా తొందరపడుతున్నందుకు ఒక కారణం ఉంది. వాళ్ళింట్లో వయసైన ఒక ఆవిడ ఉన్నది. నాలుగు వంశాలను చూసింది. ఆవిడ తన చేతులతో తాళి తీసిచ్చే వాళ్ళ ఇంట్లో అన్ని పెళ్లిళ్ళు జరిగినాయట. ఆ వయసైన ఆవిడ ఇప్పుడు సీరియస్గా ఉన్నదట. కళ్ళు మూసే లోపల చివరి మనవడి పెళ్లి కూడా చూడాలని ఆశపడుతుందట. అందుకనే ఇలా ఒక ఏర్పాటు. మీరు దేని గురించి భయపడక్కర్లేదు. చాలా మంచి మనుషులు. ఆ ఇంటి సంబంధం దొరకడానికి మీకు అదృష్టం ఉండాలి. నా కమిషన్ ఎదురు చూసి నేను ఈ మాట చెప్పడం లేదు. ఆ తర్వాత మీ ఇష్టం. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో చెప్పారంటే నేను బయలుదేరతాను అన్నాడు పెళ్లిళ్ళ బ్రోకర్. ఈరోజే తాంబూలాలు పుచ్చుకుందామని చెప్పేయండి అన్నది శకుంతలాదేవి. నిజంగానే చెప్తున్నారా అన్నాడు పెళ్లి బ్రోకర్ నమ్మలేక. అవును, మీరు వెంటనే అబ్బాయి వాళ్ళింటికి వెళ్ళి విషయం చెప్పి వాళ్ళింట్లో ఏర్పాట్లు చేయమనండి. మేం వెనకాలే వస్తాం. మంచిదండి, అయితే బయలుదేరతాను అని ఉత్సాహంగా బయలుదేరి వెళ్ళాడు పెళ్లిళ్ళ బ్రోకర్. బ్రోకర్ వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్తున్న శకుంతలాదేవిని ఆగమని చెప్పి ఆపారు బాపిరాజు గారు. నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆ రోజు ఏదో కోపంలో చెప్పావనుకున్నాను, కానీ ఇప్పుడు నిజంగానే. వద్దు శకుంతల, నేను చెప్పేది కొంచెం విను. అక్కర్లేదు, టైం అవుతుంది, బయలుదేరండి. నేను రాను. అయితే సరే, నేనే అన్నీ ఖాయం చేసుకుని వస్తాను. వాళ్ళెవరూ ఎలాంటి కుటుంబం ఇవన్నీ కనుక్కోకుండానే.
నాకు నమ్మకం ఉంది. నా కూతురు ఆ ఇంట్లో సంతోషంగా జీవిస్తుంది. శకుంతల, నేను నిర్ణయం తీసుకున్నది తీసుకున్నదే. దాన్ని మార్చడం ఇక ఎవరి వల్ల కాదు. నిక్కచ్చిగా చెప్పి చివరగా బయలుదేరింది శకుంతలాదేవి. బస్సు దిగి మట్టి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంది గాయత్రి. నాన్నకు ఏమైంది? ఎందుకు ఈరోజు నన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి రాలేదు అన్న ఆలోచనతో వస్తుంటే ఎవరో తను పిలవటంతో నిలబడి వెనక్కి తిరిగింది. ఆయాసపడుతూ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు మోహన్. అరే భగవంతుడా, వీడెందుకు ఇక్కడికి వచ్చాడు? ఆమె ఆలోచించిన క్షణంలో అతను ఆమె దగ్గరకు వచ్చాడు. ఒక నిమిషం ఆగు గాయత్రి, నేను నీతో కొంచెం మాట్లాడాలి. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో మోహన్. మా ఊరి వాళ్ళు ఎవరైనా చూస్తే గొడవ అవుతుంది. మాట్లాడి వెళ్ళిపోతాను ప్లీజ్ గాయత్రి. ఏది మాట్లాడాలనుకున్నా రేపు స్కూల్లో మాట్లాడుకుందాం. మొదట బయలుదేరు. కుదరదు గాయత్రి, నిన్ను ఒంటరిగా కలుసుకోవడం నాకు ఈరోజే కుదిరింది. దేవుడా, సరే ఏమిటో త్వరగా చెప్పు. మొదట నన్ను క్షమించు గాయత్రి. బుద్ధి లేకుండా నేను ఆ రోజు చేసిన తప్పుకు, పవిత్రమైన మన స్నేహాన్ని అపవిత్రం చేసినందుకు. వదిలేయరా, అదంతా నేను ఆ రోజే మర్చిపోయాను. నువ్వెప్పుడూ నా స్నేహితుడివే. చాలా. నువ్వు అబద్ధం చెప్తున్నావు. నేను నీ స్నేహితుడనేది నిజమైతే నాతో ఎందుకు మాట్లాడనంటున్నావు? నువ్వు మౌనంగా ఉంటేనే అర్థమవుతుంది నువ్వు ఇంకా నన్ను క్షమించలేదని. నువ్వు అనుకుంటున్నది నిజం కాదురా. అయితే నాకు ప్రామిస్ చెయ్యి, ఇక మీదట మాట్లాడతాను, అంతకు ముందులాగానే మన స్నేహం కొనసాగుతుంది అని చెప్పు. అప్పుడే నమ్ముతాను. తన ముందు జాపిన అతని చేతినే చూస్తూ నిలబడ్డది గాయత్రి. శ్రద్ధగా చదువుకోవడానికి వెళ్ళామా వచ్చామా అని ఉండాలి. ఏ మగాడితో పడితే ఆ మగాడితో నిలబడి మాట్లాడటమో నవ్వనో చేయకూడదు. జ్ఞాపకమున్నదా? తల్లి శకుంతలాదేవి కళ్ల ముందు కనబడి కళ్ళు పెద్దవి చేసుకుని హెచ్చరిస్తున్నట్టు అనిపిస్తుంది గాయత్రికి. అప్పుడు తాంబూలాల కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని తిరిగి వస్తుంది శకుంతలాదేవి. దూరం నుండి వస్తున్నప్పుడే మోహన్తో కూతురు మాట్లాడుతున్నది చూసేసింది. ఆవేశంతో వేగంగా నడిచి కూతుర్ని చేరుకుంది. పాపం ఇద్దరు ఇది గమనించలేదు. ఏం గాయత్రి, ఇంకా ఆలోచిస్తున్నావు? నా మీద నీకు నమ్మకం లేదు అంతే కదా అంటున్నప్పుడే అతని కళ్ళల్లో నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఏ మోహన్, ఏమిట్రా ఇది? సరే ప్రామిస్ అంటూ అతని చేతిలో చేయివేసిన ఆ క్షణం హఠాత్తుగా ఎవరో వాళ్ళ చేతులను తోసేసినట్లు అనిపించి ఇద్దరూ తిరిగారు. ఆవేశం చివరి దశలో నిలబడింది శకుంతలాదేవి. ఆ సమయంలో తల్లిని అక్కడ ఎదురు చూడని గాయత్రిలో వణుకు మొదలైంది. నేను వచ్చి అన్న మోహన్కు ఎదురుగా నిలబడి, నీకు ఎంత ధైర్యం ఉంటే దీన్ని వెతుక్కుని ఊళ్ళోకే వచ్చుంటావు? నీ ప్రేమ నీ కళ్ళు కప్పి ఇక్కడిదాకా తీసుకువచ్చిందా? తూ నువ్వొక అంటూ ఇంకా ఏదేదో మాటలతో తన ఆవేశం తీరే వరకు తిట్టి ముగించింది శకుంతలాదేవి. ఊరే గుమికూడింది. అవమానంతో కుంగి కృశించి నిలబడ్డాడు మోహన్. వాణ్ణి చూడటానికి అయ్యో పాపం అనిపించింది గాయత్రికి. వివరం తెలుసుకుని కింద మీద పడుతూ పరిగెత్తుకు వచ్చాడు వెంకన్న. శకుంతలాదేవి దగ్గర క్షమాపణ కోరి మేనల్లుణ్ణి తీసుకుని వెళ్ళాడు. మరోపక్క గాయత్రిని చేతులు పుచ్చుకుని లాక్కుని వెళ్తున్నట్లు నడిచింది శకుంతలాదేవి. ఇంటి లోపలికి వెళ్ళటం ఆలస్యం, తలుపులు మూసుకుంది. టేబుల్ మీదున్న పెద్ద స్కేల్ తీసుకుని కూతుర్ని పిచ్చి పిచ్చిగా కొట్టింది. నొప్పి తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోయింది గాయత్రి. బయట తలుపును విరక్కొడుతున్నట్టుగా గట్టిగా తలుపు తడుతున్నాడు బాపిరాజుగారు. ఆవేశం తగ్గిన తర్వాత తలుపు తెరుచుకుని బయటకు వచ్చింది శకుంతలాదేవి.
ఆమెను కోపంగా చూసుకుంటూ లోపలికి వెళ్ళి భయంతో వణుకుతున్న కూతుర్ని చూసిన వెంటనే ఆయన కళ్ళల్లో నెత్తుటి కన్నీరు వచ్చింది. మరో అరగంటలో ఆ వార్త ఊరు ఊరంతా పాకిపోయింది. వెంకన్న అక్క కొడుకు మోహన్ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు అని.